వివాదాల్లో ముదురుతున్న పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కుడి భుజంగా ఒకానొకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెంబర్ 2గా వ్యవహరించినటువంటి నేత. ఆ పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా నెంబర్ 2 స్థానం అనేది చేంజ్ అవుతూ వస్తున్నటువంటి పరిస్థితి. మొదట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొండా సురేఖ నెంబర్ 2 అనేటువంటి ఒక ఎపిసోడ్ తెర మీదకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత కొండా సురేఖ గారే. ఎందుకంటే ఆవిడ మంత్రి పదవిని సైతం కూడా ఆనాడు రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన పరిస్థితి ఉంది. సో కాలం మారింది. తదనంతరం రాజకీయాలు ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా Telangana విభజన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితమైన పరిస్థితి. సో ఆ తర్వాత స్థానంలో నెంబర్ 2 ప్లేస్లో విజయసాయిరెడ్డి, ఆయన తర్వాత మళ్ళీ వైవి సుబ్బారెడ్డి, ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి. అంటే ఈ ముగ్గురు నేతలు కూడా నెంబర్ 2 ప్లేస్లు ఫ్రీక్వెంట్గా వీరి స్థానాలు మారుతూ వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎన్నికల ముందు వరకు కూడా 2019 ఎన్నికల ముందు వరకు కూడా విజయసాయిరెడ్డి నెంబర్ 2 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆయనే. ఎవరు పార్టీలో చేరాలన్నా, ఎవరికి అసెంబ్లీ పార్లమెంట్ టికెట్లు కేటాయించాలన్నా విజయసాయిరెడ్డి రెఫరెన్స్ తప్పనిసరిగా మారినటువంటి తరుణం. అయితే వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎపిసోడ్ కనుక చూస్తే వైవి సుబ్బారెడ్డి నెంబర్ 2 స్థానంలో కొన్నాళ్ళ పాటు ఆయన ఆ స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఆ తర్వాత ఆయన టీటీడీ చైర్మన్ అయ్యారు. సో ఆ తదనంతర కాలంలో సజ్జల రామకృష్ణారెడ్డి నెంబర్ 2 ప్లేస్కి వచ్చిన పరిస్థితి. అయితే ప్రతిపక్షాలు, ఆనాడు ప్రతిపక్షాలు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని సకల శాఖ మంత్రిగా ఆయన్ని అపహాస్యం చేసిన పరిస్థితి. అంటే వ్యంగ్యంగానో లేకపోతే నిజంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా ప్రతి అంశం మీద చర్చించినటువంటి పరిస్థితి, ప్రతి శాఖకు సంబంధించి కూడా ఆయన ఇన్వాల్వ్ అయినటువంటి పరిస్థితులన్నీ చూస్తే ఆయన్ని సకల శాఖ మంత్రి అని, అదేవిధంగా నెంబర్ 2 అని చెప్పేసి అన్న పరిస్థితి. క్రమేపీ విజయసాయిరెడ్డి గారికి సంబంధించినటువంటి ప్రాధాన్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రమేపీ తగ్గిపోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత విజయసాయిరెడ్డి గారికి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఎంపిక చేశారు, అది ఆయన ఇష్టంతోనే జరిగింది. ఆ తర్వాత ఆయనకి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా ఆయన్ని నెల్లూరు పార్లమెంటు స్థానం నుంచి కూడా పోటీ చేయించిన పరిస్థితి. ఓడిపోతానని తెలిసి కూడా విజయసాయిరెడ్డి గారు నెల్లూరు పార్లమెంటు తరపు నుంచి పోటీ చేసిన పరిస్థితి. ఎప్పుడైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారారు, అయితే మొత్తానికి ఆయన ఓటమి అయితే ఎవరు ఆపలేకపోయిన పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ 11 అసెంబ్లీ స్థానాలకి పరిమితమైనటువంటి పరిస్థితి అయితే అందరికీ తెలిసిందే, 4 పార్లమెంటు స్థానాలు. సో మొత్తానికి కనుక చూస్తే విజయసాయిరెడ్డి గారి పరపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఎంత ఎత్తుకు ఎదిగాడో అంతే డౌన్ఫాల్ అయినటువంటి పరిస్థితి. సో నెంబర్ 2గా ఉన్నటువంటి విజయసాయిరెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్థానం లేకుండా పోయింది, నెంబర్ 2 స్థానం లేకుండా పోయింది. ఆయన కూడా అందరి నాయకుల్లాగా ఒకరు అయ్యారనేటువంటి పార్టీ ఆ పార్టీలోనే జరిగినటువంటి చర్చలు, చర్చించుకున్నటువంటి పరిస్థితులు. సో అయితే ఇప్పుడు తాజాగా విజయసాయిరెడ్డి గారు వార్తల్లోకి ఎక్కారు. ఎవరైతే దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నారో శాంతికి సంబంధించి మరి విజయసాయిరెడ్డి గారికి ఆవిడకి ఉన్నటువంటి రిలేషన్కి సంబంధించి ఆ రిలేషన్ మీద పెద్ద ఎత్తున చర్చలు జరగటం, అదేవిధంగా విజయసాయిరెడ్డి గారిని అందరూ కూడా నిందించినటువంటి పరిస్థితులు. సో అవన్నీ కనుక చూస్తే ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద కౌంటర్ ఇచ్చేటువంటి పరిస్థితులు అయితే లేవు. అయితే అధికార పార్టీ మాత్రం దీని మీద పెద్ద ఎత్తున ఎందుకు వైకాపాలో సీనియర్లు మాట్లాడటం లేదు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద స్పందించట్లేదని రకరకాలుగా కూటమి నేతలు కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఒక మహిళని రోడ్డు మీదకి లాగి మరి వాటి మీద పెద్ద ఎత్తున చర్చలు జరపటం, మరి ఆ మహిళ యొక్క ఆత్మగౌరవానికి భంగం కలిగించే విధంగా మాట్లాడేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మరి వారు ఒకసారి కనుక గతంలో కనుక చూస్తే మరి అనేక సందర్భాల్లో అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆనాడు భువనేశ్వర్ గారిని ఏ విధంగా అవమానించారో, ఆ అవమానం తర్వాత మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పతనం అయిపోయిందో, అదేవిధంగా pawankalyan గారిని వ్యక్తిగత విషయాలు పదే పదే లాగి చర్చా వేదికలో ఏ విధంగా చర్చించి జన సైనికుల ఆగ్రహానికి, అదేవిధంగా ఆయన అభిమానుల ఆగ్రహానికి గురైన పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు అదే పరిస్థితులు ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున వినపడుతున్నాయి. ఎందుకంటే మరి ఆనాడు మీ వ్యక్తిగత సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడి మరి చర్చలు పెట్టి అదేవిధంగా ప్రాపగాండ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈరోజు విజయసాయిరెడ్డి గారి మీద ఎందుకు ప్రాపగాండ చేస్తున్నారని చెప్పేసి విజయసాయిరెడ్డి గారి మద్దతుదారులు మాట్లాడుతున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా పార్టీలో మరి ఆయనకి ఏ మేరకు ఇప్పుడు మద్దతు లభించేటువంటి అవకాశం ఉంది? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు స్పందించటం లేదు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆధిపత్య పోరు ఏ మేరకు ఉందనేది కూడా విజయసాయిరెడ్డి గారి అంశానికి సంబంధించి కనుక ఇప్పుడు కనుక చూస్తే ఆయనకి ఆయన కోరుకున్న మద్దతు ఎక్కడా రాకపోవటం, ఆయన మీద వచ్చిన ఆరోపణలకి కేవలం ఆయన మాత్రమే ఖండన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. వైకాపాలో ఉన్నటువంటి గెలిచిన ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో 11 మంది ఎమ్మెల్యేలు ఎవరో ఒకరు అరా ఎమ్మెల్యేలు స్పందించినప్పటికీ కూడా మిగతా ఎవరో కూడా ఎమ్మెల్యేలు కానీ, మాజీ మంత్రులు కానీ, ఆ పార్టీలో ఉన్న పార్లమెంట్ సభ్యులు కానీ, రాజ్యసభ సభ్యులు కానీ ఎక్కడ కూడా విజయసాయిరెడ్డి గారికి మద్దతుగా మాట్లాడుతున్న పరిస్థితులు లేవు. అయితే విజయసాయిరెడ్డి ఒకవైపు, అదేవిధంగా ఆయనని వ్యతిరేకించేటువంటి వ్యక్తులు, సొంత పార్టీలోని వ్యక్తులు కూడా కొంతమంది ఆయన మీద బురద జల్లుతున్నారు అనేటువంటి వ్యాఖ్యలు సాక్షాత్ ఆయన నోటి నుంచే చేసిన పరిస్థితి. అయితే మొత్తానికి ఒంటరైపోయాడా ఈరోజు విజయసాయిరెడ్డి? ఆ రోజు నెంబర్ 2 స్థానంలో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి మరి ఈరోజు ఆ పార్టీలోనే ఒంటరివాడిగా ఎందుకు అవ్వాల్సి వచ్చింది అనేటువంటి అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం సప్తగిరి ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా లక్ష్మీనారాయణ గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా రాయపాటి అరుణ గారు janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా తాటిపర్తి చంద్రశేఖర్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రస్తుత ఎమ్మెల్యే ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి, ఆయన కూడా మనతోటి మరికొద్దిసేపట్లో జూమ్ కాల్లో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా సప్తగిరి ప్రసాద్ గారితో మాట్లాడదాం, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా అధికార ప్రతినిధి. ప్రసాద్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
సార్ గుడ్ ఈవినింగ్ సార్, చెప్పండి సార్.
సో మొత్తానికి ప్రసాద్ గారు ఒక రాజ్యసభ సభ్యుడు, ఒక సీనియర్ నేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ 2గా వ్యవహరించినటువంటి నేత, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆయనే అనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆయనకు సంబంధించినటువంటి అనేక కేసుల్లో కూడా విజయసాయిరెడ్డి గారు అప్పట్లో కేసుల్లో ఇన్వాల్వ్ అయిన పరిస్థితి, జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే వైవి సుబ్బారెడ్డి గారు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ వీళ్ళు చేయనటువంటి త్యాగాలు కూడా విజయసాయిరెడ్డి గారు చేశారనేటువంటి అదైతే అందరికీ ఖచ్చితంగా తెలిసింది. కానీ ఈరోజు ఆయన మీద వస్తున్నటువంటి ఆరోపణలు అంటే ఇప్పుడు ఏదైతే ఆరోపణలు ఉన్నాయో ఆరోపణలు అయితే మన చర్చ అయితే కాదు. ఎందుకంటే మహిళల్ని వాళ్ళని రచ్చకీడ్చి వారి మీద చర్చలు పెట్టి ఆ విధమైనటువంటి చర్చ సమాజానికి కూడా ఉపయోగం లేదు, సమాజానికి అవసరం కానివి, ఉపయోగం లేనివి. నిజంగా అలాంటి అనుమానాలు కానీ ఆ విధమైనటువంటి ఏమైనా ఉంటే ఆ కుటుంబం ఏదైతే ఉందో వారు కోర్టు ద్వారా వారు కోర్టుకు వెళ్ళొచ్చు, వారికి జరగాల్సిన న్యాయం గురించి కోర్టుని ప్రశ్నించవచ్చు, ఆ న్యాయం పొందొచ్చు. సో ఆ చర్చ రాష్ట్రం మొత్తానికి కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళాలనేటువంటి దిశలో ఆ చర్చ అయితే మనకైతే అవసరం లేనటువంటి పరిస్థితి. అదే ఎందుకు విజయసాయిరెడ్డి గారికి ఈ అంశానికి ఇన్ని ఆరోపణలు వచ్చినా ఆయన కౌంటర్ ఇచ్చారు, కౌంటర్ రీకౌంటర్ జరుగుతూ ఉంది. సో ఎందుకు వైకాపాకు సంబంధించినటువంటి నాయకులు ఎందుకు స్పందించట్లేదు, ఎమ్మెల్యేలు ఎందుకు స్పందించట్లేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా, ఎందుకంటే ఆయన తర్వాత స్థానంలో ఉన్నటువంటి నేత, నెంబర్ 2గా ఉన్నటువంటి నేత మీద, అంటే బహుశా మరి ఇప్పుడు నెంబర్ 2ఆ కాదా అనేది ప్రశ్నార్థకం అనుకోండి, ఎందుకు స్పందించట్లేదు?
సార్ ముందుగా ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మొత్తం ఈ ఎపిసోడ్ ను నడిపిస్తా ఉండేదే Jaganmohan Reddy behind the screen. ఎలాగైనా ఈ ముసలోడు చాలా టూ మచ్ అయిపోయినాడు పార్టీలో, ఇతని యొక్క ఆగడాలు భరించలేకున్నాము, కాబట్టి ఇతన్ని పార్టీలో నుంచి తరిమేయాలి అంటే ఒక వ్యక్తిని ముందుగా ఒక కుక్కని చంపాలి అంటే ముందు ఆ కుక్క పిచ్చిదే అని ముద్రేయాలి. ముద్రేసిన తర్వాత జనాల్లో ఈ కుక్క పిచ్చిదే అని చెప్పి ప్రచారం కొన్ని రోజులు నడిపించిన తర్వాత మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళు ఎవరిని పిలిపించి ఆ కుక్కని చంపేయాలి. అదే విధమైనటువంటి స్ట్రాటజీతో వైసీపీలో విజయసాయిరెడ్డి యొక్క ఆగడాలు రోజు రోజు పెరిగిపోతా ఉంది. ఇతను జగన్మోహన్ రెడ్డికి బినామీగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డితో పాటు జైలుకు కూడా వెళ్ళాడు. బినామీగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఆస్తులు మళ్ళీ తిరిగి ఇచ్చేయమంటే ఇవ్వకుండా ఆగడం చేస్తున్నాడు. ఇది నిజం, ఇదేం పెద్ద ఇదేం కాదు. జగన్మోహన్ రెడ్డి దోచుకున్న డబ్బులన్నీ కూడా విజయసాయిరెడ్డి బినామీగా అతని పేరు మీద ఉన్నాయి చాలా డబ్బులు.
ఆస్తులు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తిరిగి ఇచ్చేయమని చెప్పి అడిగితే విజయసాయి రెడ్డి అడ్డం తిరిగినాడు. నేను ఇవ్వను, నేను ఇవ్వను, ఏం చేసుకుంటే చేసుకోపో అని చెప్పి చెప్పేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి క్రిస్టల్ క్లియర్ గా ఒక స్కెచ్ చేశాడు. ఎలాగైనా ఇతన్ని బదనాం చేయాలి, ఇతన్ని పబ్లిక్ లో డిఫేమ్ చేసేయాలి, పబ్లిక్ లో డిఫేమ్ చేసి హిట్అవుట్ చేసేయాలని ప్లాన్ తో జగన్మోహన్ రెడ్డి స్వయంగా దర్శకత్వం, స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ తో జరిగినటువంటి ఎపిసోడ్ ఇది. ఈ విషయం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి తన ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా తెలుసుకున్నాడు. విజయసాయి రెడ్డి గారు సదరు ఉద్యోగినితో నెరిపినటువంటి అక్రమ సంబంధం, నేను ఇతనికి రాజ్యసభ ఇచ్చి ఢిల్లీకి పంపించి ప్రత్యేక హోదా కోసం పోరాడమంటే తండ్రి హోదా కోసం పోరాడి ఈరోజు తండ్రి హోదా సాధించాడు అనేటువంటి కోపం జగన్మోహన్ రెడ్డి వైసీపీ వర్గాల్లో ఉంది. సాక్షాత్తు విజయసాయి రెడ్డి ప్రెస్ ముందుకు వచ్చి మీడియా ముందుకు చెప్పాడు, సొంత పార్టీ నాయకులు దీని వెనకాల ఉన్నారు అని చెప్పి ఆయన చెప్పాడు. నేను చెప్పింది కాదు, ఎవరు ఆ సొంత పార్టీ నాయకుల పేర్లు చెప్పు, నేను చెప్తున్నా కదా, నీ సొంత నాయకుడే నిన్ని ఫినిష్ చేసేయాలి, పొలిటికల్ గా నీ గేమ్ ఎండ్ చేయాలనేసి ఈ ఎపిసోడ్ నడిపిస్తున్నాడు. పైగా ఓపెన్ ఛాలెంజ్ వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు పోనీ నీ ఇంత పెద్ద అలిగేషన్ వచ్చిన తర్వాత నీ పార్టీ నాయకులు ఎవరు ముందుకు వచ్చి కూడా మాట్లాడడం లేదు కదా. మా నాయకుడు మా విజయసాయి రెడ్డి నెంబర్ 2, అతని మంచివాడు, నిగార్వి నిరాడంబరుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసినప్పుడల్లా కూడా ఆయన ఎవరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మంచివాడు, నిగర్వి, నిరాడంబరుడు, మంచివాడు, దయచేసి ఇతను ఆశీర్వదించని చెప్పి ప్రతి ఒక్కరిని ఇంట్రొడ్యూస్ చేసి చెప్పాడు కదా.
అవును,
అట్లా నిన్ను కూడా వచ్చి చెప్పొచ్చు కదా. పైగా ఇంకో విషయం చెప్తాను చూడండి, ఈ యొక్క ఎపిసోడ్ బూమరాంగ్ అయ్యేదానికి ముందే ఇది పేలుతుంది అనగా ఇక్కడ మొత్తం స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ మొత్తం సెటరేట్ చేసి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ బూమరాంగ్ అయింది, దీపావళి అవుట్ పేలినట్టు పేలింది. ఇవంతా ఆయన సెటరేట్ చేసి వెళ్ళిపోయాడు. ఈడుంటే డిఫెండ్ చేయాలి, ఇంకేదో చేయాలి, ఇంకేదో చేయాలనేసి ఒక దీంతో ఆయన వెళ్ళిపోయాడు. ఈ మొత్తం వెనకాల బినామీ ఆస్తుల గొడవ ఉంది, బినామీ ఆస్తుల పంచాయతీ ఉంది. ఇది కూడా నెక్స్ట్ ఎపిసోడ్ లో వస్తుంది, మీరు చూడండి. విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తారు, పార్టీలో నాకు మద్దతు ఇవ్వండి, లేకుంటే నేను నీ బినామీ ఆస్తుల కథ, నీ అక్రమ సంపాదన విషయం, నీ కథలు కూడా చెప్తా, అది ఏ కథలైనా కానివ్వండి అని కూడా చెప్తాడు ప్రెస్ మీట్ త్వరలో.
అంటే ఏ కథలైనా అంటే
ఎందుకంటే ఇప్పుడు అది ఏ కథలైనా కావచ్చు. విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు అతన్ని నన్ను ముంచేస్తే నేను మునిగిపోతూ నేను ఒకడే మునగను, నిన్ను కూడా ముంచేస్తా, సముద్రంలో ఎత్తుకుని పోయి వేసేసినారు. ఈ యొక్క మొత్తం ఎపిసోడ్ వెనకాల జగన్మోహన్ రెడ్డి యొక్క స్టోరీ, డైరెక్షన్, స్క్రీన్ ప్లే, కథ, దర్శకత్వం, నిర్మాత మొత్తం జగన్మోహన్ రెడ్డి. విజయసాయి రెడ్డి వ్యవహారంలో నన్ను ముంచేసేయడానికి నువ్వు ట్రై చేస్తున్నావు. నేను మునుగుతూ మునుగుతూ నేను ఒకడు మునుగును, నిన్ను కూడా ముంచుగానే నేను ముంచేస్తాను, నిన్ను కూడా లోపలికి తీసుకెళ్ళిపోతా. నీ బినామీ ఆస్తుల కథ అయితే ఏమి, ఇంకొక కథలు అయితే ఏమి, నా మీద ఏదైతే స్క్రీన్ ప్లే డైరెక్షన్ చేసి నాకు స్కెచ్ చేసావో నేను కూడా నీ కథలన్నీ నీ బండారాలన్నీ కూడా బయట పెడతానని కూడా చెప్తాడు. చూడండి, నేను అడుగుతున్నా విజయసాయి రెడ్డి గారిని క్రిస్టల్ క్లియర్ గా, మీరు ఒక బాధ్యత గల ఎంపీ, పబ్లిక్ లైఫ్ లో ఉన్నారు. పబ్లిక్ లైఫ్ లోకి వచ్చిన తర్వాత ప్రైవేట్ లైఫ్ అంటూ ఏముండదు. నీ యొక్క ప్రతి నడవడికిని ప్రజలు చాలా క్షుణ్ణంగా గమనిస్తుంటారు. నువ్వు ఆ రోజు ఏం చెప్పావు? పింక్ డైమండ్ మాయమైపోయింది, chandrababu నాయుడు గారి ఇంట్లో ఉంది అని చెప్పావు. చెప్పి మమ్మల్ని బదనాం చేశావా? మేము ఓపెన్ ఛాలెంజ్ ఇస్తాం, రా మా ఇల్లు వచ్చి వెతుకు, ప్రభుత్వంలో నువ్వు ఉన్నావు, అధికారంలో రా ఎత్తుకో అని చెప్పి మేము ఛాలెంజ్ ఇస్తున్నాం. నువ్వు రెస్పాండ్ కాలి. ఈ రోజు చెప్తున్నా, ఆ మహిళకి నువ్వు న్యాయం చెయ్యాలి అనుకుంటే, నీ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలనుకుంటే డిఎన్ఏ టెస్ట్ నువ్వు సిద్ధపడాలి. నువ్వు డిఎన్ఏ టెస్ట్ సిద్ధపడి నీ యొక్క నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటే అందరూ కూడా నోరు మూసుకుంటారు కదా, మీడియా వాళ్ళు కానీ.
ప్రసాద్ గారు, ఇక్కడ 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 ఒక ప్రశ్న అడుగుతాను. ఆరోపణలు చేసిన ప్రతిసారి ప్రతి ఒక్కరి మీద ఆరోపణ చేసిన ప్రతిసారి అందరూ డిఎన్ఏ టెస్టులు చేయించుకోవాలి అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ ప్రసాద్ గారు? ఒకవేళ ఎవరైతే శాంతి అనే దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో, ఒకవేళ ఆవిడ నాకు అన్యాయం జరిగింది, నన్ను మోసం చేశారని చెప్పేసి ఆవిడ ఏదైనా తెర మీదకి వచ్చినటువంటి సందర్భంలో ఇలాంటివి డిఎన్ఏ టెస్ట్ లాంటి అంశాలను తెర మీదకి తీసుకొని రావచ్చు.
ఇప్పుడు
అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి మీద సరే ఆరోపణ వచ్చింది, ఆయన చేయించుకోవాలన్నారు, రేపొద్దున ఇంకొకరి మీద వస్తుంది, రేపొద్దున ఇంకొకరి మీద వస్తుంది. సో వచ్చిన ప్రతిసారి వారందరూ కూడా డిఎన్ఏ టెస్టులు చేయించుకోవాలంటే ఇది ఎంతవరకు కరెక్ట్?
నేను ఒకటి చెప్తా, ఆరోపణ దారిన పోయే దారి మీద వస్తే ఇబ్బందిలే. ఇప్పుడు ఏదో ఒక ఆరోపణ చేయొచ్చు, నువ్వు చేయొచ్చు, చేయించుకోకపోవచ్చు, అది నీ ఇష్టం. అఫ్ కోర్స్ మీరు చెప్పింది కరెక్టే, నీ యొక్క స్వేచ్ఛ అది. నీ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి ఒక అవకాశం కదా అది. ఇప్పుడు ఒక ఆరోపణ చేయొచ్చండి, నువ్వు తిప్పి కొట్టాలంటే you have a best chance, you have a very good possibility. DNA test చేసుకుని నేను నిర్దోషిని రా చూడండి రా అంటే మేము నా బోటోడు మీడియా ముందు వచ్చి నోరు తెరవలేను కదా, సైలెంట్ నోరు మూసుకుంటా కదా. వాళ్ళు ఇప్పుడు ఆ మహిళ యొక్క, సదరు మహిళ యొక్క మాజీ భర్త ఎవరు ఛాలెంజ్ చేస్తున్నాడు కదా, ఆమె ఖాతాకి నువ్వు 1,47,00,000 ఎలా వేస్తావు, నువ్వు ఎలా పంపించగలవు అంటే you should answer the question. ఎందుకంటే why because you are in a public life, public domain, ప్రజా జీవితంలో. ఇప్పుడు దారిన పోయి దాని అయితే మీ మీడియా వాళ్ళు ఈ విధంగా డిబేట్ పెట్టుంటారా? ఇతను ఒక ఎంపీ, పైగా రాజ్యసభలో is a floor leader, కాబట్టి he's a man of public చెప్తున్నారు. నేను చెప్తాను కదా, ఆ రోజు Chandrababu నాయుడు గారి ఇంట్లో పింక్ డైమ్ ఉందని నువ్వే కదా చెప్పింది. విజయసాయి రెడ్డి గారు చెప్పినప్పుడు మేము చెప్పాం కదా, ఏయ్ కమాన్ వచ్చేస్తే మా ఇంట్లో వచ్చి చెక్ చేయమని చెప్పాం కదా. నీ సిబిసిఐడిని తీసుకొస్తావు, నీ విజిలెన్స్ తీసుకొస్తావు, 5 ఏళ్ళు నువ్వు పవర్ లో ఉన్నావు కదా. మరి ఈ రోజు ఎవరు చెప్పారు, ఆమె సదరు ఉద్యోగిని యొక్క మాజీ భర్త చెప్పాడు, ఈ బిడ్డకి తండ్రి నువ్వే అనేసి. ఎస్, ఏయ్ నేను కాదు, పదా డిఎన్ఏ టెస్ట్ రా అన్నావు కదా, వస్తున్నాను దమ్ముంటే పదా అని చెప్తే మేము కూడా ఒరే విజయసాయి రెడ్డి సూపర్ మ్యాన్ రా. ఈ మొత్తం కథ.